ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇండియాలో కొత్తగా ట్యూబ్లెస్ కార్లు ఇక ఏదైతే వాటి ఫ్యూచర్లో నెక్స్ట్ లెవెల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపో. ఇక ఎయిర్లెస్ టైర్లకు సంబంధించి భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి దేశం వివిధ రంగాల్లో వృద్ధి సాధిస్తుంది. ఆటోమొబైల్ రంగంలో కూడా భారతదేశం గొప్ప పురోగతి సాధించింది అనమాట. ఇక ఆటోమొబైల్ రంగంలో కొత్త కొత్త సాంకేతికతను ప్రవేశపెడుతున్నాయి. కొత్త టెక్నికల్ అంటే సాంకేతిక కారణంగా ఆటోమొబైల్ రంగం మరింత ఆధునికంగా మరి అభివృద్ధి అయితే చెందిందనమాట. ఇది ఈ నేపథ్యంలో ఈరోజు మనం ఆటోమొబైల్ రంగంలో కొత్త సాంకేతికత గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అవి ఏంటని చూద్దాం. ఇప్పటివరకు మీరు ట్యూబ్లెస్ టైర్ల గురించి వినింటారుగా, చూసుంటారు, వాటిని ఉపయోగించి ఉంటారు. కానీ ఇప్పుడు భారతదేశంలో మొదటిసారిగా కొత్త ఎయిర్లెస్ అనగా టైర్లు కూడా ప్రవేశించాయి అన్నమాట. అంటే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎయిర్లెస్ టైర్ల గురించి ప్రస్తుతం అన్ని చోట్ల చర్చ జరుగుతుంది. దేశంలో ఇప్పుడు టైర్లో ఒక కొత్త ఆధునిక సాంకేతికత ఉద్భవించిందని మరియు ఇది ముఖ్యంగా ఎయిర్లెస్ టైర్లు కూడా ఇప్పుడు భద్రత, మెరుగైన పనితీరును మరియు అదేవిధంగా తక్కువ నిర్వహణ అనేది సాధారణ కుటుంబ ప్రాధాన్యతలతో మారాయన్నమాట. ఎయిర్లెస్ టైర్లు కేవలం మోటార్ సైకిళ్ళు మాత్రమే కాదు, పెద్ద వాహనాలు కూడా అందుబాటులోకి అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు మనం ఎయిర్లెస్ టైర్ల యొక్క లాభాలు, అదేవిధంగా నష్టాలు కూడా ఎయిర్లెస్ టైర్ల గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎయిర్లెస్ టైర్ల నష్టాలు ఏంటంటే గతుకుల రోడ్లో ప్రయాణించేటప్పుడు ఎక్కువగా కుదుపులు అయితే తగులుతాయి. ఎందుకంటే ఈ టైర్లకు రోడ్డుతో సంబంధం అనేది ఉంటుంది కాబట్టి టైర్లు ఉపయోగిస్తే మైలేజ్ కూడా తగ్గుదల అయితే ఉంటుంది. నిజానికి ఎయిర్లెస్ టైర్లు ఉన్న వాహనాన్ని ముందుకు కదపడానికి ఎక్కువ డ్రాగ్ చేయాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల ఎలక్ట్రిక్ వాహనాల్లో బ్యాటరీ త్వరగా ఖర్చు అవుతుందని మరియు రేంజ్ అయితే తగ్గుతుంది. పెట్రోల్ లేదా డీజిల్ వాహనాల్లో ఇంధన సామర్థ్యం అంటే మైలేజ్ తగ్గవచ్చు. ఈ కారులో రోడ్డు పైన నిరంతర ర్యాపిడ్కి అయితే గురవుతూ ఉంటుంది కాబట్టి వాహనం నడుపుతున్న కంపనం పెరగవచ్చు. ఎలక్ట్రిక్ కార్లలో ఇంజన్ శబ్దం అనేది ఉండదు కాబట్టి ఈ కంపనం మరియు టైర్ల శబ్దం మరింత ఎక్కువగా వినిపిస్తుంది. ఇక దీనివల్ల కొద్దిగా ఇరిటేట్ కూడా అనిపించవచ్చు. ఎయిర్లెస్ టైర్ల లాభాలు ఏంటంటే అతిపెద్ద లాభం ఏంటంటే టైర్లో గాలి నింపాల్సిన అవసరం లేదు. అందువల్ల గాలి తగ్గడం, పంచరు, టైరు బ్లాస్ట్ అనే సమస్యలు ఉండవు. ఈ టైర్లో గాలికి బదులుగా ప్రత్యేకంగా రూపొందించిన రబ్బర్ స్పోక్స్ మరియు బెల్ట్లో ఉపయోగించబడతాయి కాబట్టి టైర్కు బలంగా అయితే ఆకారాన్ని అయితే ఉంటాయి. దీనివల్ల నష్టం మరియు పంచర్కి అయ్యేటువంటి ప్రమాదం తగ్గుతుంది. టైర్ లోపల నిర్మాణం తెరిచిన కళ్ళల్లో చూడవచ్చు. దీనివల్ల ఆ టైర్లు చూడడానికి ఆకర్షణీయంగా ఉంటుంది. టైర్లు సున్నా అవసరం అంటే ముఖ్యంగా ఈ టైర్లను అమర్చిన తర్వాత మీరు నిరంతరం గాలి తనిఖీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే లాంగ్ డ్రైవ్ చేసే వారికి, ఆఫ్ రోడ్లో నిరంతర ప్రయాణం చేయాల్సిన వారికి టైర్లు ఉచితంగా ఉత్తమంగా పనిచేస్తాయి. ధర ఎంత? దీన్ని సమాచారం భారత్ మార్కెట్లో టైర్లెస్ అంటే ఎయిర్లెస్ ధర సాధారణంగా పదివేల నుండి ఇరవై వేల వరకు అయితే ఉంటుందని. అంటే ట్యూబ్లెస్ టైర్లతో పోలిస్తే టైర్లు చాలా ఖరీదైనవి అనమాట. నిజానికి సాంకేతిక భారతదేశంలో కొత్తది కాబట్టి అందుకే ప్రస్తుతం టైర్లు ఎక్కువగా ఉంది ధర అనేది ఇది. ఇక సాంకేతిక బాధపడినప్పుడు టైర్ల ధర ఖచ్చితంగా తగ్గుతున్నాయి అన్నమాట.